హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ అనేది చూపిస్తానండి. నేను చూపించే బ్లౌజెస్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట. అంటే ఒక మూడు బ్లౌజెస్ ఉన్నాయి, ఆ మూడింటికి కూడా ఫైవ్ హండ్రెడ్ అండి. సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేశారంటే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. పింక్ కలర్ పైన parrot green, gold, silver three colours అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేశాను. డిజైన్ చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైనా అట్లాగే సింపుల్గా వేసుకోవాలి అనే వాళ్ళకైనా ఈ డిజైన్ అయితే బాగా సెట్ అయిపోతుంది అనమాట. చూడడానికి కూడా బాగా కనిపిస్తుందండి. లాస్ట్ ఇయర్ దసరా నుంచి ఈ డిజైన్ చాలా టైమ్స్ అనేది వేసాను అనమాట. మన దాంట్లో ఏంటంటే ఏదైనా ఒక వర్క్ అనేది వేసామనుకోండి, అది నచ్చితే కనుక అదే డిజైన్ అనేది రిపీట్ అయిపోతూ ఉంటుంది. ఈ వర్క్ కూడా అట్లాంటిదే అనమాట. చాలా బాగుంటుంది, నీట్గా వస్తుంది. థ్రెడ్ కూడా ఎక్కడ కూడా తెగదు, మంచిగా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది. సో మనకు బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఫ్లవర్స్ ప్యారెట్ గ్రీన్ పెట్టేశాను, శారీలో ఉన్న కలర్ అండ్ గోల్డ్ సిల్వరు. ఈ లైన్ వచ్చేసి జరీ అనేది పెట్టేశాను అనమాట. కింద కామెంట్ అనేది చేశారండి, జరీ మీరు ఏది పెడుతున్నారు అని చెప్పేసి కింద కామెంట్ అనేది చేశాను. ఆల్రెడీ నేను ఆ వీడియో ఒకటి చేసి పెట్టాను అనమాట. ఇట్లాంటి థ్రెడ్స్ ఉన్నాయండి, ఇవి వచ్చేసి మధ్యలో వచ్చాయన్నమాట. ఈ థ్రెడ్స్ అనేది నేను పెడుతున్నానండి జరీలాగా. మరీ ఎక్కువగా అంటే పెద్ద మిషన్లో జరీ పెట్టేసి డిజైన్ మొత్తం వేస్తారు కదా, అలా కాకుండా జస్ట్ అక్కడక్కడ టచ్అప్ అనేది ఇస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ అండి. వెనకాల చిన్న చిన్న బూటీస్ అనేది యాడ్ చేసేసాను. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. నేనేంటంటే కలర్ కాంబినేషన్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటా అనమాట. ఫ్లవర్కి ఏది పెట్టాలి, లీఫ్కి ఏది పెట్టాలి, ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఒకసారి నేను మిషన్లో చూసుకున్న తర్వాతే నేను ఆటోమేటిక్గా పెట్టేస్తాను. ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేస్తాను అనమాట. కలర్ కాంబినేషన్ బాగుందా లేదా, కస్టమర్కి నచ్చుతుందా లేదా అనేది మాత్రం ఒకటికి రెండు సార్లు చూసుకుంటాను. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. సింపుల్గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ డిజైన్ అనేది చూజ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మీడియం హ్యాండ్ అనమాట. హాఫ్ హ్యాండ్ అయినా ఫుల్ హ్యాండ్ అయినా కూడా సేమ్ ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది పింక్లో ఇంకొక షేడ్ అనమాట. ఈ డిజైన్ కూడా బాగుంది. కాకపోతే ఏంటంటే చూడడానికి మాత్రమే బాగా కనిపిస్తుంది, వేసేటప్పుడు ఇదంతా కూడా చాలా సన్నగా వస్తుందన్నమాట. దానివల్ల దారం ఎప్పటికీ తెగిపోతూ ఉంటుంది. సో చాలా టైం అనేది పట్టింది. చూడడానికి మాత్రం సింపుల్గా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ తీసుకునే అంతే టైం ఉంటుంది. కాకపోతే వేసేటప్పుడు మాత్రం చాలా టైం అనేది తీసుకుందనమాట. టైం ప్రకారం ఫాలో అవ్వాలి అంటే దీనికి ఎక్కువగానే తీసుకోవాలి. అంటే మిషన్ ప్రకారం ఫాలో అవ్వాలంటే ఈ డిజైన్కి ఎక్కువగానే తీసుకోవాలి. కాకపోతే టైమింగ్ అనేది తక్కువగానే ఉంది. సో కాబట్టి నేను టైమింగ్ ప్రకారమే దీనికి డబ్బులు అనేది తీసుకుంటానండి. డిజైన్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇంతకుముందు చూపించిన డిజైన్కి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. సో బ్యాక్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీంట్లో కూడా నేను parrot green, silver, gold three colours అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసాను. దీని కింద ఒక రెండు చిన్న చిలుకల్లాగా వస్తాయన్నమాట. చిలుకలు సమ్ నెమ్మళ్ళు, ఈ రెండిట్లో ఏదో ఒకటి కన్ఫ్యూజ్ ఉంటుంది ఎప్పటికీ. సో ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా అయితే ఉంటాయండి. ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా మీకు ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. పైన మనకు బుటీస్ అనేది చూడండి దగ్గర దగ్గరగా స్టార్ షేప్లో భలే ఉన్నాయన్నమాట. హ్యాండ్ మొత్తంగా కూడా ఈ బుటీస్ అనేది వస్తాయి. సో ఇదొక బ్లౌజ్ అండి. దీనికి కూడా five hundred rupees. And next one వచ్చేసి ఇంకొకటి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి. ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా పింక్ కలర్ మీద వేసాను. దీంట్లో ఏంటంటే ఈ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్, డార్క్ గ్రీన్లో ఉంది. సిల్వర్, సారీ సిల్వర్ లేదు, ఓన్లీ గోల్డ్ అట్లాగే డార్క్ గ్రీన్ టూ కలర్స్తో ఉందన్నమాట. మిర్రర్ వర్క్. కస్టమరు మీకు నచ్చింది వేయండి అని చెప్తే, అంటే ఈ కస్టమర్ రెగ్యులర్గా మన దగ్గరికి వస్తారండి. ప్రతిసారి కూడా డిజైన్సే వేయించుకుంటున్నారు కదా, ఈసారి మిర్రర్ వర్క్లో ట్రై చేయండి అని చెప్పేసాను. కస్టమర్ కూడా ఓకే అన్నారు. అందుకని చెప్పేసి ఈ డిజైన్ అనేది చూజ్ చేసి నేను వేసాను అనమాట. చాలా బాగుందండి. సింపుల్గా వేసుకోవాలి అన్నవారు ఈ విధంగా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మీకు మంచి డిజైన్ అనేది వచ్చేస్తుంది. బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. వెనకాల చిన్న చిన్న బూటీస్ అనేది పెట్టేశాను. దీంట్లో కూడా నేను జరీ అనేది యాడ్ చేశాను చూడండి. జస్ట్ ఈ లైన్ మాత్రం జరీ అనేది పెట్టేసి మళ్ళీ ఈ ఫ్లవర్స్ వచ్చేసి నార్మల్ సిల్క్ థ్రెడ్ అనేది పెట్టేశాను అనమాట. ఇది వన్ జీరో ఫోర్ ఎల్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట. ఈ హ్యాండ్స్లో మనకు రెండు విధాలుగా అయితే ఉంటుందండి. బార్డర్ వచ్చేసి జస్ట్ మిర్రర్ మొత్తం హ్యాండ్స్ లాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ పెద్ద ఫ్లవర్తో హ్యాండ్ అనేది ఉంటుందన్నమాట. ఇట్లా అయితే ఉంటాయండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకు ఎక్స్ట్రాగా వచ్చింది, అందుకని చెప్పేసి వేయలేదు. ఎట్లాగా ఎట్లాగూ కుట్టేటప్పుడు కటింగ్లో వెళ్ళిపోతుంది, దానికి ఎందుకు ఇంకా టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను ఎక్కడ వరకు అయితే మార్కింగ్ పెట్టేశానో అక్కడ వరకు మాత్రమే ఈ బూటీస్ అనేది వేసేసానండి. సో దీని శారీ వచ్చేసి ఇది ఆల్రెడీ యూజ్ చేసిన శారీనే దీనికి కస్టమర్ ఇలా అయితే డిజైన్ చేయమన్నారు.
ఇవండి నేను చూపించిన బ్లౌజెస్. ఇంకొక బ్లౌజ్ మిషన్ మీద ఉందన్నమాట. సో మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత ఒక మూడు నాలుగు వర్క్స్ ఒకటేసారి జమ అయిపోతాయి కదా, అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ కూడా చేసేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో మీకు ఏ డిజైన్ నచ్చింది ఏంటి అనేది నాకు తప్పకుండా కింద కామెంట్లో మెసేజ్ అయితే చేయండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.